నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరగక ముందు కూడా వారిద్దరూ ఒకే గూటి పక్షులుగా ఉన్నారు. ఇద్దరు కలిసిమెలిసి తిరిగారు, ఒకే రాజకీయ పార్టీలో ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. ఒకరు మంత్రిగా, ఒకరు ఎమ్మెల్యేగా కొనసాగారు. తీరా అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఒక టికెట్ల విషయంలో వచ్చినటువంటి లొల్లి ద్వారా వారిద్దరూ కూడా చెరొక వైరం పొందినటువంటి పరిస్థితి. వారెవరో కాదు, గతంలో మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావు, వీరిద్దరూ కూడా ఇప్పుడు రాజకీయ ప్రత్యర్థులుగా మారారు. అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది రోజుల ముందే వీరు ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో తనకు రెండు టికెట్లు కావాలని, తన కొడుకు మెదక్ టికెట్, అదేవిధంగా తనకు మల్కాజ్గిరికి సంబంధించినటువంటి టికెట్ కావాలని కొంత ఆశించినప్పటికీ కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఒకే టికెట్ కేటాయిస్తామని చెప్పడంతో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లోకి మైనంపల్లి హనుమంతరావు రావడం జరిగింది. సో మైనంపల్లి హనుమంతరావు కుమారుడికి ఏదైతే మెదక్ టికెట్, అదేవిధంగా హనుమంతరావుకి మల్కాజ్గిరి టికెట్ కేటాయించడం జరిగింది కాంగ్రెస్ పార్టీలో. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ నుంచి పోటీ చేసినటువంటి ఆయన కుమారుడు మైనంపల్లి రోహిత్ గెలిచినా కూడా మల్కాజ్గిరి నుంచి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేసినటువంటి ఆ మైనంపల్లి హనుమంతరావు ఓటమి పాలవ్వడం జరిగింది. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. అయితే రానున్న కొద్ది రోజుల్లో మైనంపల్లి హనుమంతరావు మెదక్ ఏదైతే మెదక్కు సంబంధించి సిద్దిపేట నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్లో ట్రబుల్ షూటర్గా పేరుగాంచినటువంటి హరీష్ రావుని టార్గెట్ చేస్తూ ఆయన కొంత పావులు కదపాలని చెప్పేసి ఇప్పటికే రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. సో గతంలో మైనంపల్లి హనుమంతరావు కూడా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి టీడీపీలో ఉన్నప్పుడు ఆయన ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి అధ్యక్షులుగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి సత్సంబంధాలు కూడా కొంత కలిసి వచ్చే అంశం అని స్పష్టంగా చెప్పుకోవచ్చు. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కొంత మెదక్లో కాంగ్రెస్ పార్టీ కొంత బలపడాలని చూస్తుంది. సో దీనికి అనుగుణంగానే గతంలో మైనంపల్లి హనుమంతరావుకు ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యూజ్ చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఈ తరుణంలోనే మైనంపల్లి హనుమంతరావు కూడా ఖచ్చితంగా హరీష్ రావుకి ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు సవాల్ విసిరాడో ఆ సవాల్ని నిలవేర్చుకునేందుకు కొంత ఆయన సిద్ధంగా ఉన్నారు. సో ఈ తరుణంలోనే ఆయన ఫిబ్రవరి ఐదో తారీఖున ఒక భారీ కాన్వాయ్లో కొంత సిద్దిపేటపై టార్గెట్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే సిద్దిపేటలో కొంత పార్టీ కార్యాలయానికి సంబంధించి కొనుగోలు చేసినట్టుగా కూడా ఆయన పార్టీకి సంబంధించినటువంటి వర్గాల ద్వారా తెలుస్తోంది. దీనితో పాటు ఇటు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కానీ ముఖ్య నేతలు కానీ మైనంపల్లిని కొంత సిద్దిపేటపై దృష్టి సారించాలి అని చెప్పేసి కూడా కోరుతున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరొకసారి మనం మైనంపల్లి వర్సెస్ హరీష్ రావుగా పోటీ చూడబోతున్నామని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.